వందల మంది వేల మంది కళాకారులను ఒకటే గ్రూపులో చేరుస్తూ తన వ్యయ ప్రయాసలకు శ్రమ అనుకోకుండా ఖర్చుతో కూడుకున్నప్పటికీ ఎంతో సుదీర్ఘ ప్రయాణం చేసి ఇటువంటి కళాకారుల నుండి గాథలు, వారి యొక్క ప్రశంసలు, వారి యొక్క ఉత్తీర్ణత శాతాన్ని కనుక్కొని, అలాగే అందరి కళాకారులను ఒకటే తాటిపై Tene Telugu Channel అనే తాటిపైకి తెస్తున్నటువంటి CEO Anjanappa గారికి మేము ఏమిచ్చినా కూడా వారి రుణం తీర్చుకోలేము. కాబట్టి వారికి వారి కుటుంబం ఎల్లవేళలా ఆ భగవంతుడు అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తులతూగే విధంగా వారి పిల్లలను, వారి కుటుంబాన్ని, వారి వంశవృక్షాన్ని అంతా కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మమ్మల్ని గుర్తించి మా దగ్గరకు వచ్చి ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి CEO sir గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you, thank you, thank you,
ఓం నమః శివాయ.
thank you.
నా పేరు శ్రీ వైష్ణవ అనంతయ్య. నాది కృష్ణగిరి మండలం, పుట్లూరు గ్రామం.
ఏం పాడతారు?
చింతామణి భవానీ పాట.
చింతామణి నాటకం నుండి భవానీ పద్యం. అరవిందదళేక్షణ అమ్మయ్య చింతామణి, నిన్ను విడిచి ఒక్క క్షణమైనా నేను బ్రతకగలనా చింతామణి? విడచితి బంధువర్గములా వీడితి ప్రాణములొక్కు మిత్రులం, విడచితి ఇల్లు వాకిలియో వీడితి భార్యను పాట చెప్పుగా విడచితి ఎగ్గు సిగ్గులు అరవిందదళేక్షణ.
నీ నిమిత్తమై చింతామణి, నీ నిమిత్తమై విడువనే దేహము, నీవు నన్ను వీడు నవస్తత తత్వమైనచో. కృష్ణ కృష్ణ గోపాల హరి రాసే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం. రాసే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం. రాసే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం. రాసే రాసే సంచర రాధర సుధా మధురాధ్వని ముఖారిత మోహన వంశం. సంచర రాధర సుధా మధురాధ్వని ముఖారిత మోహన వంశం. చలిత దృగంచల చంచల మౌళి, చలిత దృగంచల చంచల మౌళి కపోల విలోల వతంసం. రాసే హరిమిక విహిత వినాశం స్మరతి మనో మమ కృత పరిహాసం. రాసే రాసే చంద్రక చారు మయూర శ్రీకండిక మండల వలయుత కేశం. చంద్రక చారు మయూర శ్రీకండిక మండల వలయుత కేశం. ప్రచుర పురందర ధనురను రంజిత హరి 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 కృష్ణ. ప్రచుర పురందర ధనురను రంజిత మేదుర ముదిర సువేశం, మేదుర ముదిర సువేశం. రాసే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం. రాసే రాసే.
నా పేరు ఆర్సి లక్ష్మణ్ రాజు, ఉల్సాల గ్రామము, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా. మా గురువు గారు అయినటువంటి రామలింగయ్య గారు మా దగ్గర ఉన్నటువంటి కళను కనుక్కొని మమ్మల్ని, నేను ఇంతకుముందు కొన్ని నాటకాలు హరిశ్చంద్ర, వారణాసిను, గయపాఖ్యాన కృష్ణుడు, అర్జునుడు అటువంటి పాత్రలు పాడేటువంటి వాడిని. నాకు అతను పరిచయమైన తర్వాత అతను నాలో ఉన్నటువంటి కళను కనుక్కొని ఈ పిల్లోనికి బీసీ కృష్ణ సెట్టింగు నేర్పిస్తే కొంతవరకు పాడగలడు అన్న ఉద్దేశంతో ఆయన నా మీద దయ ఉంచి బీసీ సెట్టింగును నాకు నేర్పించాడు. ఆ చింతామణి నాటకంలోని బిలువమంగళ పాత్ర నుండి రెండు పద్యాలు వినిపించి మా గురువు గారి రుణం తీర్చుకునాలనుకుంటున్నా. చింతామణి, చింతామణి, అవునరా, దాని పలుకులలో ఆ సందర్భం ఏమున్నది? ఇప్పటికి నేను ఎన్నో వాడనో కదా. చిచ్చి, చదివితి సమస్త శాస్త్రముల్ చదివి ఏమి ఫలము, తుదకిట్లు చెడిదారిన్ బడి చెరిల్చు జనకుని ఇల్లాలిని కూడా చంపకుంటే అయ్యో తరగబోనట్టి ఘోర పాతకము గంటి. నాన్న నాన్న సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడవే తండ్రి, పరబ్రహ్మ స్వరూపుడవే. నా జీవితేశ్వరి, నా సుగుణ సుమల్లి, నా అర్ధాంగ లక్ష్మి రాధ, నిన్ను మరలా ఎన్నడు చూడగలుగును దేవి, ఎన్నడు చూడగలుగును? ఇంతకన్నా దురవస్థ ఇంకేమున్నది? ఇంతకన్నా దురవస్థ ఇంకేమున్నది? పరమ విశుద్ధమై ప్రఖ్యాతి వడచిన కులమెల్ల నా చేత మలినమయ్యే. కని పెంచి శ్రీమంతు గావించిన మహానుభావుండు తండ్రి జీవంబు విడిచే. నన్ను దైవముగా మది నమ్మి సేవించినాలి నాకై గుండె వ్రేలి చచ్చే. కడు ప్రవాసము మీద గడియాచుకొనునట్టి మర్యాద తుదముట్ట మాసిపోయే. ప్రాణధనముగా నెంచి కాపాడుకున్నట్టి శీలము ఆ మూలకంబుగా శిథిలమయ్యే. సర్వ విధముల ఎట్లు భ్రష్టతనుగాంచి ఎట్టులే జీవితము భరించువాడా. ఎట్టులే జీవితమును భరించువాడా. శ్యామ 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 శ్యామ. నా జీవితం ఈ విధంగా మారిపోవడానికి ఏమై ఉండవచ్చును? నా బ్రతుకు ఈ విధంగా దుర్పరిస్థితికి మారడానికి ఏమి కారణమై ఉండవచ్చును? ఈ కన్నులే కదా కారణము. మాయలకు వ్యసనాలకు లోను చేసినటువంటి ఈ కన్నులు నాకు ఇంకా ఉండడానికి వీల్లేదు. భగవంతుడిచ్చినటువంటి ఈ ప్రకృతిని అర్థం చేసుకోలేని ఈ కన్నులు ఇక నాకు అవసరం లేదు. భగవంతుడా, అబ్బా, కన్నులున్న ఫలమేమిరా జీవా, కరుణామయుడు నందతనయుని కనుగొనగా. కన్నులున్న ఫలమేమిరా జీవా, కరుణామయుడు నందతనయుని కనుగొనగా. కన్నులున్న ఫలమేమిరా జీవా. స్వరమున్న ఫలమేమి వరదాయిని ముపాడి గోవింద మాధవ హరే.
చరణముల ఫలమేమి వరదాయు నిన్ను పాడి మధుర గానము సల్పి మై మరుచుటకుగాక, మధుర గానము సల్పి మై మరుచుటగాక, కన్నులున్న ఫలమేమిరా జీవా కరుణామయుడు నందతనయుని కనుగొనగా, కన్నులున్న ఫలమేమిరా. చరణముల ఫలమేమి వరదాయు నిన్ను పాడి గోవింద మాధవ హరే. చరణముల ఫలమేమి వరదాయు నిన్ను వాడి మధుర నాట్యము సల్పి మరుచుటకుగాక, మధుర నాట్యము సల్పి మరుచుటగాక, కన్నులున్న ఫలమేమిరా జీవా కరుణామయుడు నందతనయుని కనుగొనగా, కనులున్న ఫలమేమిరా జీవా. కృష్ణ కృష్ణ హరే కృష్ణ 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 హరే కృష్ణ మాధవ కేశవ, నా కొరకు పరిగెత్తుకుంటూ వస్తున్నావా తండ్రి? కృష్ణ కృష్ణ హరే కృష్ణ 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 హరే.
నా పేరు ముత్యాల పద్మనాభం. మాది కల్లూరు గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా.
శ్రీరామ భవసాగర తారక శుభనామ. భద్రాచలవాస సుమహాస శ్రీరామ భవసాగర తారక శుభనామ భద్రాచలవాస. పసితనమందే అసురుల హతమార్చి ఋషులను కాపాడినావే. పసితనమందే అసురుల హతమార్చి ఋషులను కాపాడినావే. కాలిధూళితో బండరాయినే కలికిగా మార్చినావే. కాలిధూళితో బండరాయినే కలికిగా మార్చినావే. నీ చరణములే నిగమాంచలములు, నీ చరణములే నిగమాంచలములు నిరుపమ గుణధామ భద్రాచలవాస సుమహాస శ్రీరామ భవసాగర తారక శుభనామ. జనకుని ఆనతి తలదాలిచి పెను వనముల నివసించినావే. జనకుని ఆనతి తలదాలిచి పెను వనముల నివసించినావే. చిన్ని ఉడుతను వెన్ను తట్టిని మన్నన కురిపించినావే, చిన్ని ఉడుతను వెన్ను తట్టిని మన్నన కురిపించినావే. నీ దృఢశీలం నీతికి మూలం, నీ దృఢశీలం నీతికి మూలం, నీలజ నయనాభిరామ భద్రాచలవాస సుమహాస శ్రీరామ భవసాగర తారక శుభనామ అభిరామ గుణధామ శ్రీరామ.
నిజంగా మట్టిలో మాణిక్యాలంటే ఇట్లాంటి వారే అని చెప్పి మీ సమాజం ద్వారా, మీ శిష్యుల ద్వారా నిజంగా తెలియజేసినారు సార్. చాలా అద్భుతంగా బిల్వమంగళ పద్యాలు పాడినటువంటి ఆర్సి లక్ష్మణరాజు గారు కానీ, మీరు సార్ అనంతయ్య గారు కానీ, పెద్దలు పద్మనాభం గారు కానీ చాలా అద్భుతంగా పాడినారు. మన ఈ కళారంగంలో చాలామంది ఏదోలే మొరటగా ఉంటారు, పాడలేరు అనేటువంటి ఫీలింగ్ ఉన్నటువంటి వాళ్ళని ఖచ్చితంగా ముక్కు మీద ఏలేసుకునేటట్లుగా మీ కళాకారులను, మీ శిష్యులను తయారు చేసినారు సార్. చాలా వారికి మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్టు మరియు Tene Telugu Channel ద్వారా ప్రతి ఒక్కరికి నిజంగా కళాభివందనాలు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇదేదో పొగడడం అయితే కాదు సార్, నిజంగా సూపర్ సూపర్, మీరు చాలా బాగా పాడినారు. పాడే కొద్దీ మీ యొక్క వాయిస్ అనేది రాణిస్తూనే ఉంది. ఇట్లాంటి కళాకారులు ఎంతమంది ఉన్నారో మనం మన ప్రయాణంలో తగులుతూనే ఉంటే వాళ్ళందరినీ కూడా మనం చూపిస్తూనే ఉంటాము. చాలా ఆనందకరమైనటువంటి ఈ కర్నూలు కళాభిషేకాలు నాకు చాలా సంతృప్తినిస్తున్నాయి సార్. Thank you.